Praise the Lord. దేవుడు మనకు తోడుండగా భయం ఉండదు, దిగులు ఉండదు, చింత ఉండదు. ఈ పాట ఎవరు రాశారో కానీ మంచి పాట. ఖచ్చితంగా కొన్ని రిఫరెన్స్ మీరు చదువుకోండి. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం, యెషయా పదో అధ్యాయము, యెషయా నలభై నలభై ఒకటో అధ్యాయము పదో వచనం. తర్వాత యెహోషువలో ఒక మాట ఉంటుంది. మొట్టమొదటి అధ్యాయం యెహోషువ ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు, జడియకు అనే మాటలు వినిపిస్తాయి. దేవుడు మనకు తోడున్నాడని తొమ్మిదో వచనంలో కనిపిస్తుంది. ఖచ్చితంగా చదవండి. మరి రెండో దిన వృత్తాంతములు ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం కూడా మీరు చదువుకోండి. ఆయనే మనకు సహాయం చేసేవాడు. అందుకు నేనంటాను, ఆ పాటకి ఒక పల్లవి పాడాలని ఆశ కలిగి ఉంది. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నిజమే, దేవుడు మనకు తోడుంటే భయం ఎలాగుంటుంది, దిగులు ఎలాగుంటుంది, చింత ఎలాగుంటుంది, భీతి ఎలాగుంటుంది. ఎందుకంటే సమస్తం ఆయన మనకు తోడు నడిపించే దేవుడు. ఈ పాట ఎవరు రాశారు brothers? God bless you all. ఈ పాట చాలామంది పాడుకుంటున్నారు. ఎందుకో నాకు కూడా పాడాలనిపించింది. దానికి కొన్ని రిఫరెన్స్ రాయాలనిపించింది. ఆ రిఫరెన్స్ చెప్పాను. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకోండి. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదో వచనం చదువుకోండి. యెహోషువ మొట్టమొదటి అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాలు చదువుకోండి. రెండో దిన వృత్తాంతములు మరి ముప్పై రెండు ఎనిమిదో వచనం కూడా చదువుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన మనకు తోడున్నాడు. మనకి భయము ఉండదు, దిగులు ఉండదు, చింత ఉండదు, భీతి కూడా ఉండదు. ప్రతి ఒక్కరూ యేసయ్య మార్గం తెలుసుకోండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి భయం ఉండదు, ఎటువంటి దిగులు ఉండదు, ఎటువంటి చింత ఉండదు, ఎటువంటి భీతి ఉండదు. సమస్తం ఆయనే. అందరినీ చూస్తున్నాం కదా, ప్రపంచం అంతా ప్రతి జీవకోటిని ఆయనే పోషిస్తున్నాడు. మనల్ని కూడా సృష్టించిన దేవుడు మనల్ని పోషిస్తాడు. God bless you all. Praise the Lord.